Hyderabad లో గన్ కల్చర్ పెరిగింది. ఇదంతా వీళ్ళకి ఏమైందంటే సిటీలో ఒక ఫ్యాషన్గా మారింది ఈరోజు గన్ కల్చర్. నేను ఏదో సినిమా గురించి చెప్తలేను ఈ ముచ్చట. నిజంగానే ఈరోజు Hyderabad లో, Telangana లో మొత్తం పాకిపోతుంది గన్ కల్చర్. ఇవన్నీ కూడా నాటు తుపాకులు అంటారు కదా, మంచిగా మొత్తం కూడా ఈ సుపారీ గ్యాంగులు, రౌడీ షీటర్లు, తర్వాత ఇంతకుముందు బాగా వినేవాళ్ళం మనం ఈ బాయిలు అనే ముచ్చట, సినిమాలలో కూడా బాగా పెడుతుంటారు చూడు ఈ బాయిలు. వాళ్ళంతా కూడా ఇప్పుడు మళ్ళీ తెరపైకి వచ్చిర్రు. ఎందుకు వచ్చిర్రు అంటారు? అసలు ఏం చేస్తుంది police department, law and order? ఇక హోమ్ మినిస్ట్రీ కాస్త రేవంత్ రెడ్డి కిందనే ఉండే, ఏమైతుంది ఇప్పుడు? మొత్తం కూడా ఒక తూటాలు ఎక్కుపెట్టిరు. అంటే మనం ఎగ్జాంపుల్ చూసినాం కదా, మన సిపిఐకి సంబంధించిన నాయకుడు చందు నాయకు సంబంధించి చైతన్యపురి దిల్సుఖ్నగర్ మధ్యలో జరిగింది కదా. వాళ్ళు చాలా సినిమా ఫక్కీలో కార్ని అద్దెకు తీసుకొని దాని తర్వాత 2 నాటు తుపాకులతోటి అందులో 8 మంది పాల్గొని 8 రౌండ్ల కాల్పులు జరిపారట. ఇట్లా తర్వాత congress కార్యకర్తకు congress పార్టీకి సంబంధించిన కార్యకర్త కూడా సేమ్ ఇదే. అయినప్పటికీ కూడా అసలు ఇంకా మొద్దు నిద్ర లేస్తలేదా, నటిస్తున్నారా లేకపోతే? ఇదండి చూడండి ఒకసారి, ఇగో దూసుకెళ్తున్న తూట, ఇది చూడండి పేపర్లో వచ్చిన వార్తనే. మళ్ళీ మీకు ఇన్ డీటెయిల్గా చెప్పాలంటే ఏదో కొత్తగా నేను చెప్తున్న వార్త ఏమి కాదు, ఆల్రెడీ వస్తుంది. అంటే ఏది అంటే వివాదం ఏదైనా కూడా కాల్పుల మోతే అన్నట్టుగా ఉంది. అసలు ఎక్కడి నుంచి వస్తున్నది, కలవర పెడుతుంది. ఎందుకనంటే Hyderabad లో ఏ చిన్న గొడవైనా కూడా గందియడం అంతే, తుపాకీలతోటి కాల్చుకోవడం, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకి ఇది గుట్టుగా? ఈ తుపాకుల వ్యాపారం ఎక్కడి నుంచి జరుగుతుందంటే కొంతమంది వలస కార్మికులు, నేరగాళ్ళు తుపాకుల విక్రయాన్ని వ్యాపారంగా మార్చుకుంటున్నారు. తమ రాష్ట్రాల నుంచి తుపాకులను తక్కువ ధరకు కొని నగరానికి దిగుమతి చేసి గుట్టుగా విక్రయిస్తున్నట్టుగా తెలుస్తుందట. ఈ దందా నగరంలో యథేచ్ఛగా సాగుతుందంటే ఎంత మొత్తము ఒక 20-30 వేలు పెడితే 20,000కే దొరుకుతున్నాయంట. ఇదంతా కూడా మనం జనరల్గా ఎక్కడ చూస్తామంటే ఈ ఫ్యాషన్గా మారిన ఈ గన్ కల్చర్ ఇదంతా కూడా బీహారీలా ఇదంతా చూస్తాం, ఈ గన్ల కల్చర్ కానీ ఇదంతా ఇప్పుడు మొత్తం కూడా Telangana కు వాకేసింది. ఇదేంటి అని అంటే 20,000కే దొరుకుతుందంట. ఇప్పుడు 20,000 నుంచి అవసరాన్ని బట్టి డిమాండ్ని బట్టి 50,000 నుంచి 1,00,000 రూపాయలకే ఇప్పుడు ఈ గన్స్ దొరుకుతున్నాయట. ఇక కొన్ని మనం ఇటీవల వెలుగులోకి వచ్చిన కొన్ని మనము అంశాలు చూస్తే 23 ఏళ్ల సాయిరాం రెడ్డి బీకామ్ కంప్యూటర్ చదువును మధ్యలో ఆపేసి నేరాల బాట పట్టిండట. ఇటీవల జైలు నుంచి బయటికి వచ్చి బాయ్స్ హాస్టల్లో ఉంటున్నాడు. జైల్లో ముంబై క్రిమినల్స్తో పరిచయం పెంచుకున్న నిందితుడు ముంబై నుంచి అక్రమంగా ఆయుధాలు దిగుమతి చేసుకొని నగరంలో విక్రయానికి పెట్టినట్టు ఆయన ఈ పోలీసుల దాంట్లో తేలింది. దాని తర్వాత బాలాపూర్ పరిధిలో జరిగిన రౌడీ షీటర్ హత్య కేసుకు సంబంధించి కావచ్చు. దాని తర్వాత వచ్చేసి జీడిమెట్ల కొద్ది రోజుల క్రితం ఓ ప్రధాన రాజకీయ నాయకుడు అనుచరుడు అర్ధరాత్రి తుపాకీతో గాల్లో కాల్పులు జరిపిన హల్చల్ కావచ్చు. తర్వాత కొద్ది రోజుల క్రితమే టప్పాచబుత్ర పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన తుపాకుల కాల్పుల కలకలం కావచ్చు, తర్వాత తుపాకులతో ఇవన్నీ మధ్యలో మనము చాలా జనరల్గా చూస్తున్నాం ఈ న్యూస్ని. అంటే గన్స్తో తిరగడము, గన్లో లేకపోతే గాల్లో కాల్పులు కానీ, బెదిరిస్తున్న విధానం కానీ, అంటే ఏదైనా వివాదం ఏదైనా కూడా కాల్పుల మోతే అన్నట్టుగా మళ్ళీ ఒకసారి చూడండి, ఇందులో రాసిన మ్యాటర్ చూడండి. అంటే వివాదం ఏదున్నా కూడా ఇదే జరుగుతుంది అని అంటే ఇట్లా ఉంటే ఆల్రెడీ ఇప్పటికే రియల్ ఎస్టేట్ అంతా కూడా ఏం జరిగిందో ఆల్రెడీ ఇక్కడ రియల్ ఎస్టేట్ దందా ఇప్పటికే ఇదైపోయింది. ఇక వీళ్ళంతా కూడా దేనికి వాడుతున్నారంటే ఇప్పుడు ఇక్కడ సుపారీ గ్యాంగులు, రౌడీ షీటర్లు ఎక్కువగా ఈ రియల్ వ్యవస్థ ఆల్రెడీ కుప్పకూలిపోయింది. కానీ వీళ్ళకి దాంతో సంబంధం లేదు. అన్నీ లీగల్ ఇల్లీగల్ దందాలు ఇవన్నీ జరుగుకుంటా పోతున్న నేపథ్యంలో ఈరోజు గన్ కల్చర్ పెరిగేసి ఇవాళ అసలుగా శాంతి భద్రతలకు ఎక్కడ ఉంది? ఇంతకు ముందుకు చూసుకుంటే కనీసం గతంలో బాగా వినేవాళ్ళం మనం ఈ ముచ్చట, 10 ఏళ్ళకు ముందు వినేవాళ్ళం దీనికి సంబంధించి, అంటే ఇలాంటివి అన్నీ కూడా నేరాలు. ఇవాళ టోటల్గా క్రైమ్ అనేది ఎట్లా పెరిగిందో చూస్తున్నాం. ఈరోజు భయపడుతున్నారు మనుషులు, ఇంట్లో నుంచి బయటికి రావాలంటే భయపడుతున్నారు. ఇలా ఉంటే ఈ పాటికి అసలే రేవంత్ రెడ్డి పుణ్యమా అంటూ టోటల్గా Hyderabad ఇమేజ్ దెబ్బతిన్నది. ఇక ఈ రకంగా Hyderabad లో ఈ రకమైన కాల్పులు, ఈ రకంగా బీహార్ తరహాలో ఇక్కడ మనకు 20,000 పెడితే, 10,000 పెడితే, 50,000 పెడితే ఆ డబ్బుల్ని బట్టి కూడా గన్స్ దొరుకుతున్న నేపథ్యంలో కనీసం దానిపైన కట్టడుందా? దానిపైన ఇంటెలిజెన్స్ నిఘా ఉందా? అంటే ఎంత వైఫల్యం అనేది కనిపిస్తుంది. ఒక పీస్ఫుల్గా ఉండే ఒక 10 ఏళ్ళ పాటు ఎలాంటివి కూడా ఒక మత ఘర్షణ లేవు, ఇలాంటి సుపారీ గ్యాంగులు కానీ అడపాదడపా ఎక్కడో ఉండొచ్చు, కానీ మరీ ఇప్పుడు నిత్యకృత్యం అయిపోతున్నాయి కదా వార్తల్లోకి ఎక్కిన నేపథ్యంలో ఈరోజు ఈ Hyderabad సిటీకి సంబంధించిన పేపర్లో బ్యానర్ ఐటమ్ పడిందంటే పరిస్థితి ఏ రకంగా ఉందనేది కూడా అర్థం చేసుకోవచ్చు కదా. అంటే ఇప్పుడు సిపిఐ పార్టీకి సంబంధించి కావచ్చు, congress పార్టీకి, అరే పార్టీల కార్యకర్తలకు సంబంధించి కూడా ఇష్యూ ఏదైనప్పటికీ కూడా ఇక్కడ తుపాకులతో కాల్చి చంపిర్రు అనేది చూస్తున్నప్పటికీ కూడా దీని మీద ఎలాంటి పర్యవేక్షణ లేదు. ఇలాంటి నేపథ్యంలో కొత్తగా Hyderabad లో పెట్టుబడులు పెడదామని వచ్చేటోళ్ళు కానీ, లేకపోతే Hyderabad కి బతకనిక రావాలనుకున్న వాళ్ళు కానీ, ఎందుకంటే మన దగ్గర వివిధ రాష్ట్రాల నుంచి జనాలు వచ్చారు, వివిధ దేశాల నుంచి వచ్చి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కడ బతకలేకపోయినా Hyderabad అన్ని వర్గాల ప్రజల్ని హక్కున చేర్చుకుంటుంది. ఎందుకంటే Hyderabad నేచర్ కూడా అందుకు సహకరిస్తుంది. ఎందుకంటే పర్యావరణం విషయంలో మనం ఇప్పుడు చూసుకుంటే ఢిల్లీ తరహాలో కాకుండా కాస్త మెరుగ్గా ఉన్న నేపథ్యంలో ఎవరైనా వచ్చి ఒక 10,000 ఇన్కమ్ ఉన్నోడు బతకొచ్చు, 5,000 ఇన్కమ్ ఉన్నోడు బతకొచ్చు, 5 లక్షలు ఉన్నోళ్ళు బతకొచ్చు, 5 కోట్లు ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు బతికే అవకాశం ఇక్కడ Hyderabad లో ఉంది. కానీ ఈరోజు Hyderabad అంటేనే భయపడే పరిస్థితి ఉంది.
అంటే ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ అనేది విఫలమవుతుందా? గత 10 ఏళ్లలో లేని కల్చరు ఎందుకు కొత్తగా మళ్ళీ ఇక్కడ Hyderabad కి పరిచయం అయింది? మళ్ళీ ఈరోజు భాయిలు, రౌడీ షీటర్లు, సుపారీ గ్యాంగులు వీళ్ళంతా ఎందుకు తెరపైకి వస్తున్నారు? ఎవరి వల్ల ఎవరు ఎవరిని పెంచి పోషిస్తున్నారు? అసలు అక్రమంగా ఆయుధాలు ఎట్లొస్తున్నాయి? ఇవాళ ఎవరు తయారు చేస్తున్నారు? వీటి వెనుక అసలు ఎవరున్నారు? ఇవాళ అంటే మనం పోయి ఎక్కడ ఒక టాయ్ కొనుక్కున్నట్టు, జనరల్గా చిన్నపిల్లలు ఏడిస్తే మనం వాళ్ళు ఎక్కువ వీటిపైన ఇష్టపడుతుంటారు, గన్స్ పైన, అలాంటి టాయ్ గన్స్ పైన. అట్లా ఇప్పుడు ఎట్లయితే టాయ్ గన్స్ దొరుకుతున్నాయో ఆ రకంగా ఈరోజు మనకి దొరుకుతున్న నేపథ్యం ఉందంటే ఎందుకు దీన్ని చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు? ఇట్లనే ఉంటే రానున్న పరిస్థితులలో అసలు పరిస్థితి ఏంది? టోటల్గా అసలు Hyderabad ఇమేజ్ ఉంటుందా అసలు? అమ్మో Hyderabad లో బతకలేంరే నాయన. ఇప్పుడు మనము కొన్ని కొన్ని కంట్రీస్లో చూడండి పోతే, అమ్మో ఆ కంట్రీస్కి పోవద్దు, మొత్తం కూడా వాళ్ళు కాల్చి చంపుతారంట అని మాట్లాడుతుంటాం. సేమ్ ఇప్పుడు రేపు కూడా Hyderabad కు ఆ రకమైన బ్రాండ్ ఇమేజ్ వచ్చే అవకాశం ఉంది. ఎట్లా? అబ్బో Hyderabad లో చాలా దారుణం రా నాయన, ఏమనంటే గింతలలో అయినా కూడా కాల్చి చంపుతారు. ఇవాళ ఒక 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 ప్యాషన్గా అయిపోయింది గన్ కల్చర్. మరి దీన్ని ఇప్పటికైనా కట్టడి చేయకపోతే, ఎందుకంటే ఈరోజు హోమ్ ఎవరి దగ్గర ఉంది? రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉంది. మరి అలాంటప్పుడు దీన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉందా లేదా? ఈ విధంగానే ఉంటే ఇప్పుడు అన్ని విషయాలలో కూడా గ్రాఫ్ తగ్గిపోతున్న నేపథ్యంలో ఇక కొత్తగా ఈ గన్ కల్చరు, లేకపోతే ఈ బాయిల్ కావచ్చు, గల్లీ లీడర్లు కావచ్చు, ఈ రకంగా సుపారీ గ్యాంగులు, ఇవన్నీ ఈ రకంగా అందుబాటులోకి తీసుకొచ్చినట్టుగా ఉంది ఇప్పుడు పరిస్థితి. అయితే జనరల్గా భయం ఉంటే వస్తుందా అసలు? పోలీస్ వ్యవస్థ మీద, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ మీద, లా అండ్ ఆర్డర్ మీద వాళ్ళకి కొంచెమన్నా భయం ఉంటే ఈ రకంగా జరుగుతుంది. భయం లేదంటే అసలు ఎటువంటి నిఘా లేదన్నట్టు అర్థం. ఇన్ని వేల సీసీ కెమెరాలు ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఇవాళ పరిస్థితి దూసుకెళ్తున్న తూట అన్నట్టుగా పరిస్థితి. ఏ చిన్న దానికైనా కూడా, ఏ చిన్న దందాకైనా, ముఖ్యంగానైతే ఇవే ఈ రియల్ ఎస్టేట్ కావచ్చు. ఇంతకుముందు కనీసం రియల్ ఎస్టేట్ పెద్ద పెద్ద దందాలకు వాడింది, ఇప్పుడు చిన్న చిన్న వాటికి కూడా చిన్న చిన్న మాట అంటే ఎదుటివారికి దోస్తుకు దోస్తుకు మధ్య మాట వచ్చినా కూడా ఇవాళ తుపాకులు వాడే పరిస్థితి వచ్చింది అని అంటే ఈ కల్చర్ని అసలు ఎవరు పెంచి పోషిస్తున్నారు? ఈ రకంగా ఎందుకు Hyderabad ఒక గన్ కల్చర్గా మారిపోయింది, ఎందుకు అదొక ప్యాషన్ అయిపోయింది అనేది ఒక్కసారిగా పోలీస్ డిపార్ట్మెంటు ఆలోచించాలి, నిఘా పెట్టాలి. Hyderabad బ్రాండ్ ఇమేజ్ని ఎట్లా తీసుకురాగలుగుతారు? ఇట్లుంటే ఎంత టైం పడుతుంది మళ్ళా?
అరే ఇవాళ Hyderabad అని అంటే అందరికీ అరే పోవాలి Hyderabad ఎట్లున్నా బతకొచ్చు అనుకున్న నేపథ్యంలో ఇట్లాంటి కల్చర్లో రేపు ఎట్లా మెస్లగలుగుతారు? ఎవరన్నా Hyderabad కి వస్తారా? Hyderabad లో పెట్టుబడి పెడతారా? Hyderabad కి సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయా? ఇప్పుడు IT hub అంటున్నాం. ఈ IT హబ్లోనే ఇప్పుడు గన్ కల్చర్గా మారిపోయిన నేపథ్యంలో, ఒకప్పుడు IT అంటే గొప్పగా చెప్పుకున్న నేపథ్యంలో ఈరోజు అదే IT industry అంటే అదే IT కారిడార్లో కూడా ఇట్లాంటివి జరుగుతున్న నేపథ్యంలో ఎట్లా Hyderabad కి వచ్చి ఏ రకంగా వస్తారు, ఏ రకంగా పెట్టుబడులు పెడతారు, ఏ రకంగా Hyderabad ఇమేజ్ పెరుగుతుంది? పెరుగుడు మాట పక్కన పెడితే కనీసం దాన్ని పోకుండా కాపాడే పరిస్థితి ఉందా? ఇప్పటికే టోటల్గా దిగజారిపోయింది. రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఈరోజే కొత్త కంపెనీలు ఏమి వస్తలేవు. దివాలా తీసిన రాష్ట్రం అని వస్తలేని నేపథ్యంలో దివాలానే ఒక వైపు కొంప ముంచుతుంటే మరొక వైపు ఈ గన్ కల్చర్ అనే విధానం ఇంకా ఏ రకంగా దెబ్బతీస్తుంది అనేది పోలీస్ డిపార్ట్మెంట్ ఆలోచించాలి. మరి ఆయననే హోంశాఖ మంత్రి కూడా ఆయన్నే కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అంశం అయితే ఉంది.